నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలపైన మరొక భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా డబ్బులను జమ చేసేందుకు కేబినెట్ అయితే తేదీని ఖరారు చేయడం జరిగిందండి. ఈసారి మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను అయితే భారీగా పెంచడం జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డబ్బులతో పాటుగా పీఎం కిసాన్ పథకం ద్వారా భారీగా పెంచినటువంటి డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను ఏ తేదీ నుంచి విడుదల చేయబోతున్నారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు విడతలుగా అయితే డబ్బులు జమ చేయడం జరిగిందండి. రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు. కానీ ఈ ఇరవై వేల రూపాయలను మూడు విడతలుగా ఇస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి విడత డబ్బులు విడుదల చేసిన తరువాత రెండో విడతకు ముందుగా ప్రతి రైతులను రీవెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందండి. ఈ విధంగానే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడు విడత డబ్బులు విడుదల చేసే ముందు రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే చేపట్టింది ప్రభుత్వం. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులు అర్హులు, ఎవరు అనర్హులు, అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటున్నారనే పూర్తి సమాచారాన్ని, అదేవిధంగా రైతుల యొక్క అర్హతలను తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిందండి. ఈ విధంగా మరొకసారి రైతుల యొక్క అర్హతలన్నింటినీ పరిశీలించి అప్పుడు వారి ఖాతాల్లోకి నిధులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా మూడో విడత డబ్బులను విడుదల చేయబోయే ముందు కొన్ని కొత్త రూల్స్ అయితే మార్పులు చేర్పులు చేయబోతుందండి ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మార్చినటువంటి రూల్స్ ఏంటి, ఈసారి ఈ పథకం ద్వారా ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు అనే పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. గతంలో ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ చేయగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దీనిని భారీగా పెంచి సంవత్సరానికి రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఈ ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే కాకుండా కేంద్ర ప్రభుత్వంతో కలిసి పంపిణీ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఏ రైతులైతే అర్హతను సాధిస్తారో వారికి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయల చొప్పున అయితే పంపిణీ చేస్తుంది.
ఇక రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేస్తారు. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, ఈ విధంగా ఒక్కొక్క రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తారు. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు పీఎం కిసాన్ పథకం ద్వారా నరేంద్ర మోదీ గారు మరొక భారీ గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం జరిగిందండి. మోదీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా నిధులను అయితే పెంచుతున్నట్లు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ పథకం ద్వారా కేవలం సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి జమ చేయడం జరిగిందండి. తాజాగా రైతుల ఖాతాల్లోకి ఇరవై ఒకటవ విడతగా పీఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. అది కూడా ఎవరైతే సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఆ డబ్బులను జమ చేయడం జరిగింది. ఇక కౌలు రైతులకు అయితే ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి వర్తించలేదు. ప్రస్తుతం రైతులకు దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక భారీ గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం జరిగిందండి. కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే కాకుండా మిగిలిన రైతులకు కూడా ఈ పథకం వర్తించే విధంగా కొత్త ప్రణాళిక అయితే రూపొందించినట్లు, ఇక ఈ కొత్త మార్గదర్శకాలు అనేవి పీఎం కిసాన్ ఇరవై రెండవ విడత నుంచి అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. కానీ ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా మీకు పది సెంట్ల కంటే ఎక్కువ భూమి అనేది మీ పేరు మీద అయితే ఉండాలండి. పది సెంట్లు భూమి ఉన్నా కూడా ఈ పథకం మీకు వర్తించదు. పది సెంట్ల కంటే ఎక్కువగా పదిహేను సెంట్లు కానీ ముప్పై సెంట్లు కానీ అంటే అర ఎకరం పొలమైనా కనీసం మీకు పేరు మీద అయితే ఉండాలి. ఇక రెండో పాయింట్కి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులైతే ఎప్పటికీ కూడా ఈకేవైసీ అనేది చేయించుకోలేదో ఇక ఆ రైతులందరినీ కూడా అనర్హులుగా గుర్తించి వారికి ఈ పథకాన్ని అయితే నిలిపివేయడం జరిగిందండి. ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఒక కుటుంబంలో రైతులకు ఐదు ఎకరాల భూమి ఉన్నట్లయితే ఆ ఐదు ఎకరాల భూమిని ఆ రైతులందరూ కుటుంబం ఒకే కుటుంబంలో రైతులు మార్చి మార్చి రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తుందండి. ఈ ఇరవై రెండవ విడత నిధులను విడుదల చేయబోయే ముందు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికి ఒక మరొక కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగిందండి. కుటుంబం మొత్తంలో ఎంతమంది రైతులు ఉన్నప్పటికీ కూడా ఈ పథకం ఒకరికి మాత్రమే వర్తించే విధంగా కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగింది. గతంలో మనకి ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ రూల్ కూడా అయితే తీసుకురావడం జరిగిందండి. పట్టాదార పాస్ పుస్తకానికి ఆధార్ కార్డును లింక్ అయితే చేయాలి. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి బెనిఫిషరీ రిజిస్ట్రేషన్కి రైతు యొక్క ఆధార్ కార్డుతో లింక్ అయితే ఈకేవైసీ చేయించాలి. ఈ ఈకేవైసీ అనేది చేయించుకోకపోవడం వల్ల రైతులకు ఇరవై ఒకటి విడత నిధులు కూడా చాలామంది రైతులకు అయితే నిలిపివేశారండి. తాజాగా జరిగినటువంటి పార్లమెంటరీ సమావేశంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలను ఒక్కొక్క రైతుకి ఈసారి రెండు ఇరవై రెండవ విడత నుంచి పదివేల రూపాయలుగా పెంచుతున్నట్లు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది పాయింట్ ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి పదకొండు వేల కోట్ల రూపాయలను నేరుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మీ ఖాతాలోకి జమ కావాలంటే ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి ఎలిజిబిలిటీ లిస్టులో మీ పేరైతే ఖచ్చితంగా ఉండాలండి. ఈ మీ లిస్టులో కనుక మీ పేరు లేనట్లయితే ఈ పథకం మీకు వర్తించదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా ఐదు వేల రూపాయలను, రెండో విడతగా ఐదు వేల రూపాయలు, ఇక మూడో విడతగా నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి జమ చేస్తుంది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా డబ్బులను మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అనేది చేయించుకోవాలండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని యొక్క ఆధార్ కార్డుతో పాటుగా వెబ్ ల్యాండింగ్లో అయితే నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా సెర్చ్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి హెచ్చరించడం అయితే జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా ఏడు వేల రూపాయలను నవంబర్ నెలలోనే విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మూడో విడతగా డబ్బులను రైతుల ఖాతాల్లోకి ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి విడుదల చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిందండి. ఇక ఈ మూడో విడత నిధులకు సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు గారు
ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులకు ఆదేశించారండి. అలాగే నియోజకవర్గానికి ఒక చోట స్థానిక ఎమ్మెల్యే, ఇతర కీలక నేతలతో పాల్గొనేలా కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పేసి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. జిల్లాల్లోని మంత్రులు, కలెక్టర్ వంటి అధికారులు అందరూ కూడా ఒకే చోట హాజరయ్యేలా కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి సూచించారు. ఇది ఎలా ఉండగా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల ఎంపిక నిబంధనల్లో తేడాల వల్ల ఆ పథకాల లబ్ధిదారుల సంఖ్య కొంత వ్యత్యాసం ఉందని, జిల్లాల్లో పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులు రెండు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై మంది ఇప్పటికే మండలాల వారీగా ప్రకటించారు. వారికి ఆ పథకం కింద ఈ విడత ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల వంతున నలభై ఆరు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల మేరకు జమ అవుతున్నాయి. ఇక పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ నిధులు విడుదలకు సంబంధించి రైతుల ఫోన్లకు ఒకరోజు ముందే మెసేజ్లు వెళ్లాలని చెప్పేసి అధికారులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆదేశించారు. రైతుల సందేహాలు నివృత్తికి టోల్ ఫ్రీ నంబర్లు అందుబాటులో ఉంచాలి అని చెప్పారు. అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి ఈ పథకం వర్తించేలా చర్యలు తీసుకోవాలని వెల్లడించారు. తొలి విడతలో నగదు జమ కాని రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి అర్హత ఉన్న వారికి అందేలా చూస్తామని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇక తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఖచ్చితంగా అందజేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట నష్ట పరిహారం అనేది వారు వేసినటువంటి పంటను బట్టి ఇస్తున్నారండి. ఇక వరికి అయితే హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. ఇక అరటి పంట వేసినటువంటి రైతులకు ఇరవై ఐదు వేలతో పాటుగా అదనంగా పదివేల రూపాయలు అనేది అందజేస్తున్నారండి. మొత్తంగా వీరికి ముప్పై ఐదు వేల రూపాయలు పంట నష్ట పరిహారంగా అయితే అందజేస్తున్నారు.
ఇక కొబ్బరి చెట్లు వేసినటువంటి రైతులకు ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎన్ని ఎకరాలు పంట అనేది నష్టపోయారు, అదేవిధంగా ఈ యొక్క ఏ ఏ పంటలు అనేవి మీరు పండిస్తున్నారనే పూర్తి సమాచారాన్ని క్లియర్గా మీరు నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాల ద్వారా మూడో విడతగా డబ్బులను ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారండి.
ఈ అన్నదాత సుఖీభవ మూడో విడతకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఏ రైతు పేరైనా ధృవీకరణ రాకపోయినా, రెవెన్యూ వెబ్ల్యాండ్లోని భూమికి ఆధార్ జత కాకపోయినా, చనిపోయిన వ్యక్తి ఖాతాల విషయంలో ఏదైనా సమస్యలు ఉంటే మీ యొక్క మండల తహసీల్దార్ని సంప్రదించాలని, అదేవిధంగా భూమి లేనటువంటి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ కౌలు రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా కౌలు గుర్తింపు కార్డును పొందాలని, ఆ తరువాత ఈ పంటలో నమోదు చేసుకోవాలని, అర్హత ప్రమాణాల ఆధారంగా వీరికి కూడా లబ్ధి అందుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందే విధంగా ఈ పథకాన్ని అనుసరిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు.
ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటాను. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.